To my channel The Divine Connection with Shiva and Krishna. Om Shri Ganeshaya Namaha. Om Shri గురుభ్యో నమః. మనలోని అంతఃశత్రువులు అనే విఘ్నాలను తొలగించి మనకి అంతర్ముఖ స్థితిని అనుగ్రహించే విఘ్నేశ్వరుడు కాణిపాకంలో భక్తులను అనుగ్రహిస్తూ వరసిద్ధి వినాయకుడుగా కొలువై ఉన్నాడు. బహుదా నదీ తీరంలో ఉన్న చిన్న గ్రామమైన కాణిపాక క్షేత్రంలో తనంతట తానుగా ఒక బావిలో స్వయంభూ విఘ్నేశ్వరుడుగా వ్యక్తమైన స్వామి ఈ కాణిపాక వరసిద్ధి వినాయకుడు. ఈ క్షేత్రం యొక్క విశేషం ఏంటి అంటే, ఇక్కడ స్వామి భూమికి సమానంగా కాకుండా ఒక బావిలో ఆవిర్భవించటమే. దయాస్వరూపుడైన కాణిపాక గణపతి ఆవిర్భవిస్తూనే వికలాంగులైన ముగ్గురు అన్నదమ్ములకు వారి వైకల్యాన్ని పోగొట్టి అనుగ్రహించారు. ఆ దివ్య లీలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వము విహారపురి అనే ఊరిలో బహుదా నదికి వరదలు వచ్చి ఆ గ్రామమంతా జలమయమైపోయింది. అప్పుడు అక్కడ పూజించబడుతున్న వినాయక విగ్రహం నీటిలో మునిగిపోయి ఎంత వెతికినా దొరకలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత అదే విహారపురి గ్రామంలో మూగా, గుడ్డి, చెవిటివారైన ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ఒకడు మాట్లాడలేడు, ఒకడికి కళ్ళు కనిపించవు, ఒకడికి వినిపించదు. ఇప్పుడు కాణిపాకం గుడి ఉన్న ఆ క్షేత్రమే ఒకప్పుడు మూగా, గుడ్డి, చెవిటివారైన ఆ ముగ్గురు అన్నదమ్ముల యొక్క వ్యవసాయ భూమి. ఎవరిపైనా ఆధారపడకుండా ఒకరికొకరు ఆసరాగా ఉంటూ వారికున్న ఆ కొద్దిపాటి వ్యవసాయ భూమినే సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇలా ఉండగా కొంతకాలానికి వారి ఊరిలో కరువు వచ్చి తినటానికి తిండి, కనీసం తాగటానికి ఒక్క చుక్క నీరు కూడా లేని దుర్భర స్థితి ఏర్పడింది. ప్రజలంతా ఆకలితో అలమటించపోసాగారు. ఇక వ్యవసాయాన్నే నమ్ముకుని జీవిస్తున్న ఆ అన్నదమ్ముల పరిస్థితి చెప్పనలవిగా మారింది. వ్యవసాయ భూమిలో నీరెండిపోవటమే కాకుండా వారి పొలం సాగు చేయటానికి ఉపయోగపడే బావి కూడా ఎండిపోయింది. బావిని ఇంకొద్దిగా తవ్వితే నీరు వచ్చే అవకాశం ఉంటుందేమోనని భావించి బావిని తవ్వటం మొదలుపెట్టారు ఆ ముగ్గురు అన్నదమ్ములు. ఒకరు తవ్వితే ఒకరు మట్టి ఎత్తేవారు, ఇంకొకరు ఆ మట్టిని బయటపడేస్తూ ఉండేవారు. అలా తవ్వుతూ తవ్వుతూ చాలాసేపు కష్టపడిన తరువాత బావిలో కొద్దిగా నీరు ఊరటం గమనించారు. దాంతో ఇంకొంచెం తవ్వితే నీరు బాగా వస్తాయేమోనని భావించి వారిలో ఒకరు గుణపంతో గట్టిగా కొట్టటంతో అక్కడున్న ఒక రాయికి తగిలి క్షణాల్లో ఆ రాతి నుంచి రక్తం చిమ్మింది. అలా చిమ్మిన రక్తం అక్కడున్న ఆ ముగ్గురిపైన పడేసరికి ఆశ్చర్యంగా ఆ ముగ్గురి యొక్క వైకల్యం పోయి ముగ్గురు స్వస్థితికి చేరుకున్నారు. గుడ్డివాడికి చూపు వస్తే మూగవాడికి మాట వచ్చింది, చెవిటివాడికి వినిపించటం మొదలయ్యింది. దాంతో వారి సంతోషానికి అవధులే లేవు. అప్పుడు వారు ఆ బావిలోకి తొంగి చూడగా ఆశ్చర్యంగా బావిలోని ఒక రాతి నుండి రక్తం రావటం గమనించారు. రక్తం రావటమేంటో అర్థం కాక ఆ ముగ్గురు భయంతో బావిలోకి సరిగ్గా చూసేసరికి అక్కడ ఉన్నది రాయి కాదు, దివ్యమైన స్వయంభూ వినాయక విగ్రహంగా గుర్తించారు. అది చూసి ఆశ్చర్యంతో ఏమి చెయ్యాలో తోచక ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న మహారాజు దగ్గరికి వెళ్ళి జరిగినదంతా విన్నవించుకున్నారు. వారి ద్వారా జరిగినది తెలుసుకున్న రాజు ఆశ్చర్యపోతూ తక్షణమే మంత్రులు పురోహితులతో కలిసి ఆ విగ్రహం వ్యక్తమైన చోటికి చేరుకున్నారు. ఈ లోపులో విషయం తెలుసుకుని ఆ ఊరి జనం కూడా అక్కడ గుమిగూడారు. ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఇలా గణేశుడి విగ్రహం నుండి రక్తం రావటం చూసేసరికి ఎవ్వరికీ దుఃఖం ఆగలేదు. మహారాజు ఆదేశంతో బావిలోంచి ఆ విగ్రహాన్ని బయటకు తీయటానికి ప్రయత్నించారు. కానీ ఎంతగా ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఆ విగ్రహాన్ని కొద్దిగా కూడా కదల్చలేకపోయారు. అంతేకాకుండా ఆ విగ్రహం నుండి రక్తం కారటం కూడా ఆగట్లేదు. మహారాజు పురోహితులను సంప్రదించి వారి సూచన ప్రకారం ఆ గణనాథుని శాంతింపచేయటానికి కొబ్బరికాయలను కొట్టి స్వామికి సమర్పించాలి అని నిర్ణయించుకున్నారు. మహారాజు ఆదేశంతో ఊరి జనమంతా వారిని కరుణించి అనుగ్రహించమని గణపతిని పరిపరి విధాలుగా ప్రార్థిస్తూ స్వామివారికి కొబ్బరికాయలను కొట్టడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికి వారి ప్రార్థనకు వినాయకుడు శాంతించి భక్తులను అనుగ్రహిస్తూ మెల్లగా బావిలోంచి వ్యక్తమయ్యారు. ఆ గణపతి ఈ విధంగా తన భక్తులు భక్తితో కొట్టిన కొబ్బరికాయల నీరుతో శాంతించారు కాబట్టి ఆ స్థలానికి కాణిపాకం అనే పేరు వచ్చింది. కాని అంటే వ్యవసాయ భూమి అని, పాకం అంటే నీరు అని అర్థం. ఆ వ్యవసాయ భూమిలో పారిన కొబ్బరికాయల నీరుతో విఘ్నేశ్వరుడు శాంతించాడు కాబట్టి అప్పటి నుండి ఆ ఊరికి కాణిపాకం అన్న పేరు వచ్చింది. ఇక్కడ విశేషం ఏంటి అంటే ఇప్పటికీ స్వామి ఆ బావిలో ఆ నీటిలోనే ఉంటూ భక్తులకు దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ విఘ్నేశ్వరుడి విగ్రహం యొక్క పరిమాణం రోజు రోజుకి పెరుగుతూనే ఉండటం ఇక్కడి మరో విశేషం. ఆ బావి నీరు ఎప్పటికీ ఎండిపోదు. అందుకే ఆ స్వామి కొలువై ఉన్న ఆ బావిలో ఊరుతున్న నీటినే పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ మరో ప్రత్యేకమైన విషయం ఉంది. ఇక్కడ భక్తులు కాణిపాక వినాయకుణ్ణి సత్యానికి మారుపేరుగా భావిస్తారు. ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లో ఏదైనా తగువులు వస్తే ఆ తప్పు చేసిన వ్యక్తి చేత ఆలయం ముందున్న కొలనులో స్నానం చేయిస్తే తప్పొప్పుకుంటాడని ప్రసిద్ధి. అలా చెయ్యకపోతే అసత్యమాడిన వాడిని వినాయకుడు శిక్షిస్తాడు అని అక్కడి ప్రజల నమ్మకం. ఇదే అత్యంత మహిమాన్వితమైన కాణిపాక వరసిద్ధి వినాయక చరిత్ర.
మనలో అంతఃశత్రువులను అనే విఘ్నాలను తొలగించి మనకి అంతర్ముఖ స్థితిని అనుగ్రహించే విఘ్నాధిపతి అయిన గణపతి యొక్క దివ్య చరణాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం గణేశార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్లీలతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna సఖి.